Hi friends, welcome to NAATU VYDHYAM. ఈరోజు మనం చాలా మంది కూడా ఇప్పుడు ఈ సీజన్ లో కంటి కలకలతో చాలా మంది ఇబ్బంది పడుతున్నారు. కళ్ళు వచ్చాయంటారు చూసారా, కళ్ళు రెడ్ గా వాడడం, ఇది ఒక రకమైనటువంటి వైరల్ ఇన్ఫెక్షన్. ఇప్పుడు ఇది చాలా వేగంగా వ్యాపిస్తుంది. అయితే ఇది వ్యాపించకుండా ఉండాలి అంటే ఎలాంటి జాగ్రత్తలు తీసుకోవాలి, ఎలాంటి మెడిసిన్ వాడుకోవాలి అన్న దాని గురించి ఇప్పుడు నేను క్లియర్ గా చెప్తాను. చాలా చాలా ఈజీగా దీన్ని క్లియర్ చేసుకోవచ్చండి. ముఖ్యంగా దీన్ని రాకుండా ఉండాల్సినటువంటి జాగ్రత్తలు ఏంటి అనేది తెలుసుకుందాం. చాలా మంది కళ్ళు వచ్చిన వాళ్ళను కళ్ళలో కళ్ళు పెట్టి చూస్తే కళ్ళు వస్తాయని చాలా మందికి ఒక అపోహ ఉంది. అలా రాదు, ఓకేనా? అదొక వైరల్, ఒక దగ్గర నుంచి ఒకటి. సో కాకపోతే ఈ వైరస్ అనేది చాలా అంటే వెయిట్ లెస్ గా ఉంటుంది. సో దానివల్ల ఏంటంటే అది ఈజీగా గాలిలో వ్యాప్తి చెందే అవకాశం అనేది ఉంది. సో కాబట్టి వాళ్ళ దగ్గరగా ఉన్నప్పుడు తప్పించి ఒక కనీసం ఒక మూడు మీటర్ల డిస్టెన్స్ లో ఉన్న వాళ్ళని చూసినా, వాళ్ళ కళ్ళను చూస్తే కళ్ళ నుంచి కళ్ళు వస్తే వైరస్, ఇది అంతా రాంగ్ అండి, ఓకేనా? సో కళ్ళ కలకలు రాగానే కళ్ళు వచ్చిన వాళ్ళు ఫస్ట్ గ్లాసెస్ అంటే కూలింగ్ గ్లాసెస్ లాంటి ఈ వైరల్ అనేది బయటికి రాకుండా ఉండేటువంటి ఒక గ్లాసెస్ ని వాడండి. స్టైల్ గ్లాసెస్ పై ఇక్కడ వరకే ఉన్నాయి కాదు, పూర్తిగా క్లోజ్ అయ్యే విధంగా ఉన్నటువంటి గ్లాసెస్ ని మాత్రమే వాడండి. అంతేకాకుండా కళ్ళలో నీరు రా కారుతున్నా లేదంటే కళ్ళు దురదలో వచ్చినప్పుడు ఒక క్లాత్, ఒక కర్చీఫ్ లాంటిది వాడి అది సపరేట్ గా మీరే ఉపయోగించుకోండి. అండ్ మీరు ఉపయోగించిన ప్రతిసారి హ్యాండ్ వాష్ లేదంటే శానిటైజర్ చేసుకోండి. ఎందుకంటే ఈ వైరస్ అనేది మీ చేతులకు ముట్టుకొని వాళ్ళకి షేక్ హ్యాండ్ ఇవ్వడం, లేదా మీ జాబుల నుంచి డబ్బులు తీసి ఇవ్వడము, మీ సెల్ ఫోన్ వాడడము, ఇలా జరగడం వల్ల ఒకరి నుంచి ఒకరికి మళ్ళీ చేతులకు అంటుకోవడం, ఇక్కడ నుంచి మనం హ్యాండ్స్ ఇలా అన్నప్పుడు లేకపోతే నలిపినప్పుడు ఇది వైరస్ అనేది మళ్ళీ కళ్ళలోకి ఈజీగా, చెప్పే కదా చాలా తేలిగ్గా ఉంటుందని, అది కళ్ళలోకి వెళ్ళి అక్కడ నుంచి స్ప్రెడ్ అయిపోతూ ఉంటుంది. సో అంతే తప్పించి వేరే ఏమీ లేదు. మనం కొంచెం జాగ్రత్తగా ఉండి, లేదంటే కళ్ళు వచ్చిన వాళ్ళ దగ్గర కూడా మనం కూడా స్పెట్స్ పెట్టుకొని వెళ్ళి మాట్లాడుకోవడం అనేది ఇంకా సేఫ్ ఉంటుంది, ఓకేనా? వాళ్ళతో పక్కన కూర్చున్న స్పెట్స్ ఉంటే మనకి ఎలాంటి ప్రాబ్లము ఉండదు. వాళ్ళు వాడినవి కానీ అంటే కళ్ళతో ఎక్కువగా చేతులతో ముట్టుకునే కానీ వాడుకోకండి. ఎక్కువగా హ్యాండ్స్ ని శానిటైజ్ చేసుకుంటూ ఉండండి. ముఖ్యంగా స్కూల్లో ఉన్న పిల్లలతోటి చాలా ఇబ్బందులు ఉంటాయి. ఒకరి నుంచి ఒకరికి చాలా ఈజీగా, ఎందుకంటే పిల్లలు పక్క పక్కనే ఉంటారు కదా, ఈజీగా స్ప్రెడ్ అవుతూ ఉంటుంది. వాళ్ళు కొంచెం జాగ్రత్తగా చూసుకోండి. పిల్లల నుంచి మళ్ళీ ఇంట్లోకి రావడం ఇలా కూడా జరుగుతూ ఉంటుంది. అది విషయంలో ఉండండి. సో దీన్ని నివారించే కొన్ని చిట్కాలు చెప్తాను. కళ్ళ కలకలు వచ్చిన వాళ్ళు ముఖ్యంగా మీకు వీలుంటే చనుపాలు, చనుపాలు అంటే ఏంటంటే చిన్న పిల్లల తల్లిదండ్రులు తల్లులకు పాలు వస్తాయి కదా, పాలు ఇస్తారు కదా చిన్న పిల్లలకు. ఆ పాలు కనుక మీకు అందుబాటులో ఉంటే ఆ పాలు రోజుకు మూడు నుంచి నాలుగు సార్లు కళ్ళలో వేస్తూ ఉండండి. అది ఒక మంచి యాంటీబయాటిక్ లాగా పనిచేస్తుంది. మీకు మూడు రోజులలో తగ్గదు కానీ రెండు రోజులలో తగ్గిపోతాయి. చాలా ఎఫెక్టివ్ గా కూడా పనిచేస్తుంది. ఇవి తల్లి యొక్క పాలలో ఉన్నటువంటి ఒక గుణం, ఓకేనా? అంతేకాకుండా దీంతో పాటు మీకు వీలైతే కలబంద గుజ్జు ఉంటుంది కదా, కలబంద పైన తీసేసి కింద తీసేసి గుజ్జును మంచిగా గీరి ఒక్కొక్క డ్రాప్ కళ్ళలో వేసుకున్నా ఏం కాదు, ఓకేనా? లేదా నీరుల్లిపాయ అంటే రెడ్ ఆనియన్, రెడ్ ఆనియన్ ని దంచి దాని యొక్క డ్రాప్స్ ని కూడా ఒక్కొక్క చుక్క కళ్ళలో వేసుకున్నా అది కళ్ళకు చలవ చేస్తుంది. ఆనియన్ చలవ చేస్తుంది అందరికీ తెలుసు కదా. సో కళ్ళలో ఉన్నటువంటి వేడి మంట ఇన్ఫెక్షన్ తగ్గించడానికి కూడా చక్కగా పనిచేస్తుంది. సాధ్యమైనంత వరకు ఒక దోసకాయ లాంటిది కట్ చేసి కళ్ళ మీద ఎక్కువసేపు ఉంచుకోండి. అది ఏంటంటే కళ్ళలో వేడి పెరగకుండా వేడిని కూల్ చేస్తూ ఉంటుంది అన్నట్టు, కళ్ళను చల్లబరుస్తూ ఉంటుంది. మీకు వీలుంటే ఓకేనా? సో కళ్ళకు ఒక క్లాత్ లాంటిది పెట్టేసుకొని ఎప్పుడు చల్లగా ఉంచుకునే విధంగా ఉంచుకునే ప్రయత్నం చేయండి. మరి చల్లగా ఉండొద్దు, హెవీగా చల్లగా ఉన్నా కూడా వైరస్ ఎక్కువ అవుతుంది మామూలుగా. ఓకేనా? అంటే ఈ కళ్ళు కారకుండా అట్లా చూసుకొని, దీంతో పాటు మీకు ఆయుర్వేదిక్ లో ఐసోటోన్ ఐసోటోన్ అనే ఒక ఐ డ్రాప్స్ దొరుకుతుంది. ఈ ఐసోటోన్ ఐ డ్రాప్స్ అనే దాన్ని మీరు రెగ్యులర్ గా ఉదయము, మధ్యాహ్నం, రాత్రి ఒక్కొక్క డ్రాప్స్ అనేది వాడుతూ ఉండండి. నాన్ వెజ్ కానీ డ్రింకింగ్ కానీ ఎట్టిబలు తీసుకోకూడదు. వెలుతురున్న ప్రాంతాల్లో కూడా ఎక్కువగా తిరగకూడదు, ఎక్కువగా స్ట్రెయిన్ అవ్వకూడదు. కళ్ళు ఎక్కువగా సెల్ ఫోన్స్ కానీ టీవీ లాంటి వాటిని చూడకుండా జాగ్రత్తలు తీసుకోండి. టూ టు త్రీ డేస్ లో తగ్గిపోతుంది. దీనివల్ల కళ్ళు పోవడం ఇలాంటి ఏ సమస్య, బట్ కరకర కరకర అని కళ్ళు కొంచెం ఒక రెండు నుంచి మూడు రోజులు మాత్రం ఇబ్బంది ఉంటుంది. మనిషికి ప్రాణాలకు ఎలాంటి వన్ పర్సెంట్ కూడా పోవడానికి అవకాశం అనేది లేదు, అంటే ప్రాబ్లం అయితే ఉండదు. ఇంకొక విషయం ఏంటంటే కళ్ళ కలకలు వచ్చి తగ్గిన తర్వాత కళ్ళలో బ్లడ్ సర్క్యులేషన్ అనేది బాగా పెరుగుతుంది. దానివల్ల కళ్ళు కూడా చాలా బ్రైట్ గా కనబడతాయి. ఇది ఒక మంచి అడ్వాంటేజ్ అని చెప్పొచ్చు. బట్ యాంటీబయాటిక్స్ అనేది ఎక్కువగా వాడకండి. డాక్టర్ ప్రిస్క్రైబ్ చేసినటువంటి యాంటీబయాటిక్స్ మాత్రమే తీసుకోండి. దీనివల్ల ఈ సమస్యను చాలా త్వరగా మనం క్యూర్ చేసుకోవచ్చు. భయపడవలసిన విషయం అయితే పెద్దగా ఏమీ లేదు. ఓకేనా? సో ఫుడ్ మాత్రం మంచి జాగ్రత్తగా తీసుకోండి, సరిపోతుంది. సో ఫ్రెండ్స్, నా వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ఒక లైక్ చేయండి, షేర్ చేయండి. అండ్ మరిన్ని ఇలాంటి అద్భుతమైన వీడియోస్ కోసం నా ఛానల్ సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. మీకు ఎలాంటి సమస్యలు ఉన్నా నాకు కామెంట్ ద్వారా తెలియజేయండి, తప్పకుండా చక్కని పరిష్కారం అందిస్తాను. Thank you.